Hi friends, welcome to Rao's little singers. ఈ రోజు తమ గల మాధుర్యాన్ని వినిపించేందుకు మనందరి ముందుకు వచ్చిండ్రు Mounika, Sreeja and Anisha. Hi friends, welcome to Rao's little singers. And ముందుగా మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి. అనిషా, మీరు ఫస్ట్ మీ గురించి చెప్పండి.
హాయ్, నా పేరు అనీషా. మా ఫాదర్ పేరు Pratap Kumar. He's a chartered accountant. My mother name is Kanakadurga.
Yeah,
She is housewife.
And music ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారు?
Anuradha ma'am.
Anuradha ma'am, good. And మీరు శ్రీజ?
నా పేరు శ్రీజ, నేను 9th standard complete అయింది.
యా,
మా ఫాదర్ పేరు రాజ్ గోపాల్, మా మదర్ పేరు విజయలక్ష్మి.
మ్యూజిక్ నేర్చుకుంటున్నారా మీరు?
నేను 3 years నేర్చుకున్నాను.
యా, నేర్చుకున్నారు. ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
వేదాంతం రాజగోపాల్ శాస్త్రి గారి వద్ద నేర్చుకున్నాను.
అండ్ మౌనిక, మీ గురించి చెప్పండి.
నా పేరు మోనిక, నేను మంచిర్యాల నుండి వచ్చాను, వాగ్దేవి కాలేజ్.
యా,
మా నాన్నగారి పేరు ఐలయ్య, మా అమ్మగారి పేరు లక్ష్మి.
మ్యూజిక్
మ్యూజిక్ అదేం లేదు, టీవీలో చూసి నేర్చుకున్నా అంతే.
నేర్చుకోలేదు. వండర్ఫుల్. ముందు ఒక మంచి పాటతో స్టార్ట్ చేద్దాం మన కార్యక్రమాన్ని, లిటిల్ సింగర్స్ని. పాట అసలు పాటకున్న శక్తి ఏంటి, పాట ఎంతమందిని చైతన్యపరుస్తుంది, అసలు పాటకున్న విలువలు ఏంటి, ఒకసారి ఒక పాట ద్వారా చూద్దాం మనం. చెట్టు మీది కోగిలమ్మ గొంతు విని పాటలు నేర్చితినా, పక్షి కంట నీరు చూసి వాల్మీకోలే కవిగా మారితినా, అభిమన్యుని కోరే అమ్మ కడుపుల పద్మ వ్యూహాన్ని నేర్చితినా, ప్రజల ఉద్యమాలు వీరుల త్యాగాలు లేకుండా కవినైతినా, ప్రజలు లేకుండా కవినైతినా, ప్రజలు లేకుండా కవినైతినా. గలగల పారే ఏరును చూసి గజ్జ నేను గడితినా, నా గలమును విప్పితినా, నా గలమును విప్పితినా, అడవిలో నెమలమ్మ ఆటను చూసి అడుగులు నీ వేస్తినా, డప్పు దరువుకు అడిగేస్తినా, డప్పు దరువుకు అడిగేస్తినా, ఈ మట్టిని తలిచిన విప్లవాలే కాదన్నా పాటకు పల్లవి, ఈ మట్టిని తలిచిన విప్లవాలే కాదన్నా పాటకు పల్లవి, నేను వందనాలు పెడతా నన్ను గన్న నా పల్లెకు నా తల్లికి, నేను వందనాలు పెడతా నన్ను గన్న నా పల్లెకు నా తల్లికి, చెట్టు మీది కోగిలమ్మ గొంతు మీది పాటలు నేర్చితినా, పక్షి కంట నీరు చూసి వాల్మీకోలే కవిగా మారితినా.
నా పాట విన్న ప్రజలు తొడగొట్టినారంటే నా గొప్ప ఏమున్నది, అందులో పోరాట బలమున్నది, అందులో పోరాట బలమున్నది. పాటకు పోరాట బాటకు విడదీయ రాని బంధమున్నది, దాన్ని ఎవ్వరు కాదన్నది, దాన్ని ఎవ్వరు కాదన్నది. కలముకు గలముకు పదును పెట్టే శక్తి ఉద్యమాలకున్నది, కలముకు గలముకు పదును పెట్టే శక్తి విప్లవాలకున్నది. ఆ ప్రజల విప్లవాలు పెడదాడి పడుతుంటే పాట మోగబోయినది, ఆ ప్రజల విప్లవాలు పెడదాడి పడుతుంటే పాట మోగబోయినది. చెట్టు మీది కోగిలమ్మ గొంతు విని పాటలు నేర్చితినా, పక్షి కంట నీరు చూసి వాల్మీకోలే కవిగా మారితినా. అభిమన్యుని కోరే అమ్మ కడుపుల పద్మ వ్యూహాన్ని నేర్చితినా. ప్రజల ఉద్యమాలు వీరుల త్యాగాలు లేకుండా కవినైతినా, ప్రజలు లేకుండా కవినైతినా, ప్రజలు లేకుండా కవినైతినా. అండ్ నెక్స్ట్ మౌనిక, మీరేం పాట పాడబోతున్నారు?
పూసింది పూసింది పున్నాగా.
పూసింది పూసింది పున్నాగా పాడండి మరి.
పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేల లాగేసే సల్లంగా, దాని సన్నాయి జెల్లోన సంపెంగా, ముల్లో కాలే కుప్పెలై జడ కుప్పెలై, ముల్లో కాలే కుప్పెలై జడ కుప్పెలై, ఆడం జతులాడం. పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేల లాగేసే సల్లంగా, దాని సన్నాయి జెల్లోన సంపెంగా. ఇష్ట సఖిల చిలుక నీ పలుకే బంగారంగా, అష్టపదులే పలికే నీ నడకే వయ్యారంగా, కలిసొచ్చేటి కాలాల కౌగిళ్ళలో కలలొచ్చాయిలే, కలలొచ్చేటి నీ కంటి పాపాయిలే కథ చెప్పాయిలే, అనుకోని రాగమే ఒక రాగ దీపమై, వలపన్న గానమే ఒక వాయులీనమై, పూసి విరబూసి పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేల లాగేసి సల్లంగా, దాని సన్నాయి జెల్లోన సంపెంగా.
వా మౌనిక, బాగా పాడావు. అండ్ మధ్యలో కొంచెం టెన్షన్ పడినట్టున్నావు. And also fine. And Sreeja, మీరేం పాడబోతున్నారు?
నేను అటు నువ్వే ఇటు నువ్వే సాంగ్ పాడబోతున్నా.
పాడేసే పాట.
అటు నువ్వే ఇటు నువ్వే, మనసెటు చూస్తే అటు నువ్వే, ఎటు వెళుతున్నా ఏం చేస్తున్నా ప్రతి చోట నువ్వే. అటు నువ్వే ఇటు నువ్వే, అలికిడి వింటే అది నువ్వే, అదమర పైన పెదవుల పైన ప్రతి మాట నువ్వే. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా నా చిరునవ్వే నీ వలన, తెలియని లోకం తీపిని నాకు రుచి చూపవులే. పరిచయమంతా గతమేనా గుర్తుకు రానా క్షణమైనా, ఎదురుగా ఉన్న నిజమే కానీ కలవైనవులే. రంగు రూపమంటూ లేనే లేనిది ప్రేమ, చుట్టూ శూన్యమున్నా నిన్ను చూపిస్తూ ఉంది. దూరం దగ్గరంటూ నీడ చూడది ప్రేమ, నీలా చెంత చేరి నన్ను మాటాడిస్తోంది. కనుపాపలోతులో దిగిపోయింతలా ఒకరెప్పపాటు కాలమైన మరపేరావుగా, ఎదమారు మూలలో ఒదిగున్న ప్రాణమై నువ్వు లేని నేను లేనే లేను అనిపించవుగా. అటు నువ్వే ఇటు నువ్వే, మనసెటు చూస్తే అటు నువ్వే, ఎటు వెళుతున్నా ఏం చేస్తున్నా ప్రతి చోట నువ్వే. అటు నువ్వే ఇటు నువ్వే, అలికిడి వింటే అది నువ్వే, అదమర పైన పెదవుల పైన ప్రతి మాట నువ్వే.
శ్రీజ, ఫస్ట్ టైం అని చెప్పావు, ఫస్ట్ టైం లాగా పాడట్లేదు నిజంగా. నువ్వు చాలాసార్లు పాడి పాడి పాడినట్టుంది. నిజంగా చాలా బాగా పాడుతున్నావు. మరిన్ని పాటలు పాడుకునే ముందు అండ్ అనిషా పాట కూడా వినే ముందు ఒక బ్రేక్ తీసుకుందాం. రావుస్ లిటిల్ సింగర్స్లో లిటిల్ బ్రేక్.